Welcome back to our DL educational channel. ఇది మా చైతన్య హై స్కూల్. వీరు మా కరస్పాండెంట్ సార్ నర్సరీ సార్. వీరు మా జయంత్ మ్యామ్, ప్రిన్సిపల్ మ్యామ్. వీరు 10th class students కోసం ఒక మంచి అక్షయ పాత్ర లాంటి ఆఫర్ని ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు కదా, అక్షయ పాత్ర అంటే కామధేనువు కల్పవృక్షం లాగే అక్షయ పాత్ర కూడా ఒకటి. బావిలో నీటిని తోడుతుంటే ఎలా ఊరుతాయో అక్షయ పాత్ర నుండి కూడా అలాగే తీస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఇది కేవలం ఈ ఒక్క సంవత్సరానికి కాదండి, ప్రతి సంవత్సరం 10th students ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందో వాళ్ళ 10th class స్టూడెంట్స్కి వాళ్ళ అదృష్టానికి ఒక పరీక్ష ఇది.
చెప్పుకోవచ్చు. మరి తెలిసింది అందరికీ అయిపోయింది.
వేచి చూద్దాం ఎవరి అదృష్టం ఎలా ఉందో, ఎవరికి రాసిపెట్టి ఉందో.
You know everyone, our Chaitanya High School successfully 24 years completed. This is 25th year. Okay? ఈ 25 సంవత్సరాల కష్టానికి ప్రతిఫలం ఈ స్కూల్ ఇప్పుడు. ఓకే, సో ఎస్టర్డే మా నాన్నగారు కాల్ చేసి 24 ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ చేశారు మీరు, ఇది మీకు గిఫ్ట్ ఇస్తా అన్నారు. సో నేనేం చెప్పా అంటే, నాకు కాదు గిఫ్ట్, ఈ సక్సెస్కి కారణం ఎవరు? Students and parents and teachers. Okay, first of all మా స్టూడెంట్స్కి ఒక గిఫ్ట్ కావాలి. వాళ్ళలో రాను రాను చదవాలనే శ్రద్ధ తగ్గిపోతుంది. సో then వాళ్ళని ఇంప్రూవ్ చేయడానికి ఒకటి కావాలి అని చెప్పాను నేను. సో మా నాన్నగారు ఇచ్చిన గిఫ్ట్ ఇది. What is this? మీరు 10th క్లాస్లో పబ్లిక్ ఎగ్జామ్లో 590 మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి 1 lakh rupees gift. ఈ గిఫ్ట్తో మీరు నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్ కూడా చదువుకోవచ్చు. మరి మీరు ఎంత మోటివేషన్గా చదువుతారో మీ ఇష్టం. అది యాక్చువల్లీ మా నాన్నగారు నాకు ఇచ్చిన గిఫ్ట్, నేను మీకు ఫార్వర్డ్ చేస్తున్నా, ఎందుకంటే మీరందరూ ఫ్యూచర్లో బాగుండాలి. సో then ఇది ఈ ఒక్క 1 ఇయర్ కోసం కాదు, మీకు దీంట్లో బ్రోచర్లో పెట్టాము, అక్షయ చైతన్య అని పెట్టాము. అక్షయ అంటే మీనింగ్ తెలుసా? హైయర్ సెక్షన్ అందరికీ తెలిసి ఉంటుంది. ఏంటంటే తీస్తా ఉంటే వస్తాయి అందులో నుంచి. అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంది మీకు ఈ ఆఫర్. ఇప్పుడున్న 8th 9th 10th వాళ్ళకి ఇంకా బెస్ట్ ఆఫర్ ఇది. ఎందుకంటే ఇప్పటి నుంచి కష్టపడి చదివితేనే 10th క్లాస్కి వచ్చేసరికి ఆ మార్క్స్ గెయిన్ చేయగలుగుతారు. 10th class వాళ్ళకి, ఇప్పుడున్న 10th class వాళ్ళకి కూడా ఉంది ఈ ఛాన్స్. బట్ మీరెంత కష్టపడతారనేది ముఖ్యం. ఎవరు గెలుచుకుంటారో గెలుచుకోండి, గెలుచుకున్న వాళ్ళకి గెలుచుకున్నంత.
ఓకే, మరి ఈ ఇయర్ అంటే మా ఫాదర్ ఇచ్చారు, మా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్స్ ఏంటి మేడం అంటారేమో. మా ఫ్యామిలీలో ఇంకా చాలా మంది ఉన్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, మీరు దాని గురించి టెన్షన్ పడకండి. ఓకే, సో then మీ అందరికీ ఇదొక మంచి అవకాశం. ఈ మిర్యాలగూడలో 100 స్కూల్స్ ఉన్నాయి, ఏ స్కూల్లో కూడా ఇలాంటి ఆఫర్ లేదు. ఓకే, ఇంతగా పిల్లల గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఎవరు లేరు, నాకు తెలుసు ఆ విషయం, మీకు కూడా తెలుసు. సో then నేను ఇస్తున్నాను మీకు ఇది మేనేజ్మెంట్ తరపు నుంచి, my family side నుంచి. ఓకే, టీచర్స్ అందరూ కూడా పిల్లలకి బాగా ఎంకరేజ్ చేసి ఈ ఆఫర్ని ఉపయోగించుకునే, నా కోరిక ఏంటంటే ప్రతి ఇయర్ ఒకళ్ళు తీసుకోవాలి, ఒకళ్ళు కాదు ఇద్దరు తీసుకుంటా అన్నా నాకు హ్యాపీనే, ఇంకా నలుగురు తీసుకుంటా అన్నా హ్యాపీనే. మీకైతే ప్రాబ్లం లేదు కదా, చదవడం ఒక్కటే మీ డ్యూటీ. ఒక 10 మందికి వచ్చింది అనుకోండి, నేను చెయ్యాలి ఆ 10 మందికి, మరి ఆ కష్టం నాకు కలగజేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతా ఆ కష్టానికి కూడా. Okay, all the best all of you. ఇప్పుడు నుంచి, ఎందుకంటే మీకు ఇప్పుడే రివీల్ చేసింది, 10th class వాళ్ళకి ఇంకా రివిజన్ స్టార్ట్ అయిపోతుంది, అవునా? కనీసం ఇప్పటి వరకు ఆటపాటలుగా చదివేశారు, వదిలేయండి. బట్ ఇప్పుడు అయినా మీ ఫ్యూచర్ కోసం మీరు మిర్యాలగూడలో 1 lakh rupees పట్టి సాధించినట్టు చూపించుకుంటే మీకు ఎంత గొప్ప, మీ ఫ్యూచర్కి అది చాలా ఉపయోగపడుతుంది. You will do it. Okay, all the best all of you. Thank you.